శ్రీశైలం గారు మరియు వేదికల పెద్దలు, సభ సోదరులారా, ఈ మధ్యనే మనం ఒక ఫైర్ బ్రాండ్, హైదరాబాద్లో ఒక ఫైర్ బ్రాండ్ మేడం ఉంది. మోడీ గారు చాలా సాహసించి హైదరాబాద్కు ఒక ఆడమనిషి పంపించాడు. బాగా పాపం ఎండల ఊరించుకుంటూ పాపం ఒక బ్రాహ్మణ కుటుంబంలో స్త్రీ ఇంటింటికి ప్రచారం చేస్తుంటే అక్కడ పెద్దగడ్డం అంటే మీకు తెలిసి ఉండొచ్చు, అసాద్ సలాబద్దీన్ అసాద్ ఏమంటున్నాడంటే, ఏందో ఆమె బొట్లు పెట్టుకొని ఆమె ఏదో తిరుగుతుంది అని చెప్పంటే ఆమె ఏం సమాధానం ఇచ్చింది తెలుసా? ఏ అసాద్, ఇది నా భారత మాత నుదుటి సింధూరం రా, నన్ను హేళన చేయొద్దురా అని వార్నింగ్ ఇచ్చింది. అంత తెగించి ఇంటింటికి తిరిగి పాత బస్సులు ఓడవడం చాలా కష్టం. అందుకే ఓబీసీ కార్యకర్తలారా, సీనియర్ నాయకులారా, దయచేసి మన మచ్చలేని నాయకుడు బూర నర్సయ్య గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సీనియర్లకు మరియు మహేష్ అన్నకు నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్.